Welcome back to your estates. Good morning to all my subscribers and viewers. Friends, ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోని తీసుకొచ్చానండి. ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీరు తెలియజేసే సూచనల ప్రకారమే మేము మళ్ళీ మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు ఇంటి వివరాలు కనుక మనం చూసినట్లయితే 27 వెడల్పు 45 పొడవులతో 1215 స్క్వేర్ ఫీట్స్లో ఈస్ట్ ఫేసింగ్లో మనకి house అయితే సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ house అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. జస్ట్ ఒక 10 డేస్లో మనకి house అయితే ఫినిష్ అవుతుందన్నమాట. బట్ ఇక్కడున్న కాంపిటీషన్కి ఈ house మీరు మిస్ కాకూడదన్న ఉద్దేశంతో నేను అండర్ కన్స్ట్రక్షన్లో ఉండంగానే నేను మీకు ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నానండి. స్క్వేర్ యార్డ్స్ ప్రకారంగా చూస్తే 135 వరకు వస్తుందండి. అండ్ Cents అయితే 2.8 వరకు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో మనకైతే ఎక్సలెంట్ house అయితే సేల్కి వచ్చిందండి. అండ్ టాప్లో కూడా మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఒక 2 వాటర్ ట్యాప్ కనెక్షన్ అయితే ఇచ్చారండి. అండ్ 5 అడుగుల వరకు టైల్ ఫినిషింగ్ అయితే చూడొచ్చు. ఇక్కడ మనం గమనించినట్లయితే పిల్లర్కి కూడా టైల్ వర్క్ అయితే ఇచ్చారండి. ఎంట్రన్స్లో మనకి మంచి గ్లాజీ లుక్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ అవుట్ వాల్స్ మొత్తం కూడా మనకి టైల్ ఫినిషింగ్ అయితే చూడొచ్చండి. ఇంట్లోకి రాగానే మనకైతే మంచి ఒక లైటనింగ్ ఫోకస్ తోటి house అనేది welcome చెప్తున్నట్టు ఉంటుంది. అండ్ మనకి పార్కింగ్ ప్లేస్లో కూడా అండ్ సెట్ బ్యాక్లో కూడా మనకి బిల్డర్ అయితే మకరానా మార్బుల్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్. అండ్ మనకి ఇక్కడ సింహద్వారం వచ్చేసరికి మొత్తం టేక్ వుడ్ అయితే ఇచ్చారండి. మంచి ఫ్లవర్ డిజైన్ అయితే చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి hall, bedrooms, kitchen, dining area వీటి వివరాలు కూడా తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. 10 బై 14 మెజర్మెంట్స్లో మనకి హాల్ అయితే చాలా స్పేషియస్గా ఇచ్చారండి. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్లో మనకి లైటింగ్, కొయిలీ లైటింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, వైలెట్ కలర్లో. హాల్లో మనకి నార్త్ సైడ్ ఒక డబల్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే మనం ఇటు నుంచి సెట్ బ్యాక్లోకి వెళ్తాం అనమాట. అంటే నార్త్ ఈస్ట్ రెండు ద్వారాలు అనేది మనకి వస్తుందన్నమాట ఈ హౌస్కి. Setback వచ్చేసరికి మనకి దాదాపు 2.5 అడుగుల వరకు వస్తుందండి. అండ్ అలాగే మనకి ఇక్కడ వుడ్ వర్క్ అయితే ఈ హౌస్కి హైలైట్ అండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఆర్చ్ టైప్లో ఎంత హెవీగా ఇచ్చారో చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక వీడియోలోనే కాదు, మనం రియల్గా వచ్చి విజిట్ చేసినప్పుడు ఇంకా అర్థమవుతుంది.
అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తుంది Children bedroom అనమాట. 10 by 10 మెజర్మెంట్స్లో మనకి Children bedroom అయితే ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్కి ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ ఎంత లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనకి సూపర్గా ఫినిషింగ్ అయితే వచ్చిందండి. అండ్ ఇక్కడ డోర్స్ కనుక మనం కబ్బోర్డ్ డోర్స్ కనుక చూసినట్లయితే స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ మనకి ఇక్కడ సన్ గ్లాస్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారండి. గ్లాజీ లుక్లో ఎక్సలెంట్గా ఉందన్నమాట. అండ్ అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. 6 by 6 4.6 మెజర్మెంట్స్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ టాయిలెట్ అయితే వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారండి. అండ్ టైల్ వర్క్ కూడా సూపర్గా ఉందండి. మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, మనకి House Location వచ్చేసరికి మన Palnadu జిల్లా Narasaraopet లో kotappa konda road లో అయితే మనకి houses అయితే సేల్కి వచ్చాయండి. ఫ్రెండ్స్, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగానే మనం వీడియో తీసి పెడుతున్నామంటే ఇలాంటి house మీరు మిస్ కాకూడదని మరలా మరలా చెప్తున్నానండి. ఇలాంటి ఛాన్స్ అయితే మిస్ చేసుకోమాకండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్నంతా కూడా టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా మనకి హెవీగానే ఇచ్చారు. మంచి డిజైనింగ్ అయితే చూడొచ్చు. అండ్ బాటంలో స్టోరేజ్ బాక్సెస్ కూడా ఇచ్చారండి. అండ్ ముఖ్యంగా మనం ఇక్కడైతే ఒక షోకేస్ వుడెన్ ఆర్చ్ అయితే చూడొచ్చండి. ఇన్బిల్ట్ లైటింగ్ తోటి ఎక్సలెంట్గా ఉందండి. అండ్ అలాగే మనం హాలు కిచెన్ కూడా చూద్దాం, డైనింగ్ ఏరియా కిచెన్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. డైనింగ్ ప్లేస్ మనకి 10 by 10 అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ కిచెన్ వచ్చేసరికి 10 by 8 వరకు ఇచ్చారండి. మనకి ఇక్కడ ఒక పూజ గది కూడా ఇచ్చారు. మనకి ముఖ్యంగా చెప్పుకోవాలంటే కిచెన్లో మనకి సన్ గ్లాస్ అనేది ఎక్రిలిక్ అయితే యూజ్ చేశారండి. అండ్ కబ్బోర్డ్ డోర్స్ కూడా మనకి గ్లాస్ వర్క్ అయితే చూడొచ్చు. అండ్ డైనింగ్ ప్లేస్లో కూడా వుడెన్ బాక్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇక్కడ మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. 10 by 3.6 వరకు అయితే వస్తుందండి. 6 అడుగుల వరకు టైల్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది వాల్స్కి. కలర్స్ కూడా మనకి హౌస్కి మంచి ప్రీమియం కలర్స్ అయితే యూజ్ చేశారండి. అన్నీ లైట్ కలర్సే ఉంటాయి అన్నమాట, థిక్ అయితే ఏముండదు. ఎక్కువ బ్రైటనింగ్ అయితే లేకుండా లైటింగ్కి కలర్కి మ్యాచ్ అయ్యేలాగా మనకి బిల్డర్ అయితే యూజ్ చేశారు. అండ్ ప్రైస్ విషయానికి వస్తే 60 వరకు చెప్తున్నారండి. negotiable అయితే ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. బ్యాంక్ విషయాల్లో కూడా ప్రతి విషయంలోనూ కూడా మేము మా సహకారం ఉంటుందండి. జెన్యున్గా వచ్చిన కస్టమర్లకైతే బిల్డరు మంచి రేట్ ఇస్తామని మాకైతే చెప్తున్నారండి. ఇలాంటి అవకాశాన్ని మీరు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అనమాట.
10/14 మెజర్మెంట్స్లో మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేషియస్గానే ఇచ్చారండి. ఇక్కడ కూడా మనకి స్లైడింగ్ డోర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ అండర్ గ్రౌండ్ వాటర్ కూడా మంచి స్వీట్గా ఉన్నాయండి. మేమైతే టేస్ట్ చేసి చూసాము. విజిట్కి వచ్చినప్పుడు మీరు కూడా టేస్ట్ చేయొచ్చండి. 24 అవర్స్ అయితే వాటర్ అవైలబుల్ ఉంది. ముఖ్యంగా మనకు ఒక ప్రైమ్ లొకేషన్లో మనకి house అయితే సేల్కి వచ్చిందండి. మీరు వచ్చినప్పుడైతే చూడొచ్చు. అండ్ వెంటిలేషన్కి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి 6 by 5.6 మెజర్మెంట్స్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. అండ్ ఇక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ యూజ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అన్ని వివరాలు అయితే మీకు తెలియపరిచాను అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe our channel. Thanks for watching this video friends.